Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, తగ్గేదేలే అంటూ పరుగులు పెడుతున్న బంగారం ధర, నేడు తాజాగా మళ్ళీ పెరిగిన బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధరకు 40 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 7,100 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 320 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 56,800కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు ఏకంగా 400 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 71,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర గ్రాముకు 43 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 7,745 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు ఏకంగా 430 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 77,450 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 344 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 61,960 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల బంగారం ధర అయితే గ్రాముకు 32 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 5,809 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 256 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 46,472 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 320 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 58,090 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే 1 కేజీ వెండికి 1000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,02,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాముల తులం వెండి ధర అయితే 1020 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching, friends.